సార్. చేయటానికి కూడా శాంపుల్ వాడు
శాంపుల్ తీసే పరిస్థితి లేదు.
అక్కడ
ఫోర్ టైమ్స్ ట్రాన్స్ఫ్యూజన్ చేసాం సార్. తీసుకొని పెట్టారు. ఈరోజు ఎయిట్ పాయింట్ త్రీ అయింది sir.
Eight point three reach అయింది.
రీచ్ అయింది.
Four transfusions.
But he need further evaluation sir. మేము అక్కడ Two and half years.
ఎంత వయసు ఇప్పుడు? రెండు సంవత్సరం.
Mother లేదు sir, he died after three months. ఈ పిల్లని వన్ వీక్ వన్ చూసుకుంటారు, అన్నం పెట్టింది అన్ని పెట్టింది.
ఈమె పేరేంటి?
అనుష.
అవును సార్.
అనుష. బాబు?
మా పేరు
నరేష్. నరేష్. ఎక్కడ ఉంటారు మీరు?
ఛత్తీస్గఢ్, సుక్మా, సుక్మా డిస్ట్రిక్ట్, ఛత్తీస్గఢ్.
ఓహో. ఉమ్, ఇది స్వెల్లింగ్ ఏంటి బేబీది?
కొంచెం అదే సార్, అదే మెయిన్ కంప్లైంట్.
మాల్న్యూట్రిషన్, క్వాషియోర్కర్ అవన్నీ.
Malnutrition.
అది కాదు, అంటే మెయిన్ హిమోగ్లోబిన్ తక్కువ ఉండడం మూలంగా వచ్చిన కాంప్లికేషన్స్ ఉన్నాయి సార్. హిమోగ్లోబిన్ ఎందుకు తక్కువ ఉందో తెలుసుకోవడం కోసం ఫర్దర్ ఇవాల్యుయేషన్ అవసరం. ఫస్ట్ ఫస్ట్ ఫేజ్ ఎమర్జెన్సీ నుంచి సేఫ్ జోన్కి తీసుకొచ్చాము. కొంచెం రికవర్ అయిన తర్వాత ఫర్దర్ ఇవాల్యుయేషన్ బోన్ మ్యారో నుంచి ఆస్పిరేట్ చేసి టెస్ట్ పంపించాలి.
అవును.
సో వన్ గ్రామ్ నుంచి బర్త్ ఇచ్చాం. ఫస్ట్ గోల్డెన్ అవర్లో ఆయన ట్రీట్మెంట్ స్టార్ట్ చేసినాము. నెక్స్ట్
వన్ గ్రామ్ అసలు ఎట్లా
Point nine sir, point nine.
అసలు బతకడు అనుకున్నాను సార్ మేము.
బతకడనుకున్నాం sir. One gram.
మేము రిపీట్ చేసిన తర్వాత కూడా సేమ్ మళ్ళీ పాయింట్ నైన్ అయింది సార్.
అసలు ఎట్లా అంత లెవెల్లో బాడీ ఫంక్షన్ అవుతుందా అని.
ఈ blood
అదే సార్, అదే అదే అందుకే నేను
we have seen sir, one point two, one point three previously. ఈ ట్రైబల్ జీన్స్.
కమ్ కమ్ మధ్యలో.
మధ్యలో
దానా
ఉమ్,
మధ్య ఫోటో
ఈ అబ్బాయి సార్.
రండి బేటా.
ఇటు.
ठीक है. ఇది ఇప్ప నూనె తినొద్దు, చేదుగా ఉంటుంది తెలుసు కదా.
అవును. తెలుసు.
ఆ, తలకి ఇది వాడుకోవాలి. ఓకే, చాలా ఉన్నాయి చిక్కి నీకోసమే. ఆ, పెట్టుకో పెట్టుకో. ఓకే బేటా, ఇది ఆ, సరిగా ఒక్కొక్క స్పూన్ రోజుకి ఇవ్వండి బాబుకి. ఓకే, చలో మంచిది. సరే సరే, మంచిగా చూడండి పిల్లలకి, ధైర్యంగా ఉండండి. ఆ, మన డాక్టర్.